హాయ్ అండి అందరికీ. నేను మీకు ఈరోజు మా balcony గార్డెన్లోని కుండీలన్నింటికి ఎప్సమ్ సాల్ట్ వాటరు ఇస్తున్నానండి. ఇవి 10-10 లీటర్ల బకెట్స్ నిండా నీళ్లు పట్టాను. 1 లీటర్కు ఒక స్పూన్ సరిపోతుందండి. 10 లీటర్లు కాబట్టి నేను నిండా పిడికెడు ఎప్సమ్ సాల్ట్ కలుపుతున్నాను. ఇలా బకెట్లో వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం పైకి కిందికి ఇలా మెల్ట్ చేసుకోవాలి. తర్వాత నేను అన్ని కుండీలకు ఇద్దామనుకుంటున్నాను. మనం 1 మంత్కి ఒకసారైనా ఇలా అన్ని కుండీలకు తప్పనిసరిగా ఇవ్వాలండి. ఇది ఇవ్వడం వల్ల ఆకులు ఎల్లో కలర్ కాకుండా చెట్టు చనిపోకుండా ఉంటుంది. మావి బోర్ నీళ్ళండి. బోర్ నీళ్ళ వల్ల కొంచెం వాటికి ఎఫెక్ట్ పడుతుంది. అందుకే నేను ఇలా 1 మంత్కి ఒకసారి తప్పనిసరిగా ఎప్సమ్ సాల్ట్ నీళ్ళు ఇస్తాను. దీనివల్ల చెట్లు చక్కగా ఉంటాయి మా బాల్కనీలో. ఈ ఫ్లవర్ పాట్స్ అన్నీ నేనే చేశానండి. ఇది ఒక మోడల్. ఇదే కాకుండా నేను అరటిపండు పైపొట్టు 2 డేస్ నానబెట్టి అది ఫర్మెంటేషన్ చేసుకున్న బెల్లంతో చేసుకున్న ఫర్మెంటేషన్ జ్యూస్ కూడా ఇస్తాను. కూరగాయలు మనం తరిగినప్పుడు వచ్చే పొట్టు కూడా నానబెట్టి ఇస్తూ ఉంటాను. ఈ కుండీలు కూడా నేనే చేశానండి. ఈ గీతల కుండీలు 2 కుండీలు మాత్రం స్టార్టింగ్లో బయట కొనుక్కొచ్చాము. తర్వాత అన్నీ మా ఇల్లు పని జరిగేటప్పుడు ఇసుక సిమెంట్ ఉంటుంది కదా, దాంతో నేను అన్నీ తయారు చేసుకున్నాను. రకరకాలు చిన్నవి పెద్దవి. ఇలా చేయడం వల్ల అన్ని గ్రీన్ కలర్లో ఎంత బాగున్నాయి చూడండి చెట్లు. బాల్కనీలో ఇలా చెట్లు ఉంటే ఆ అందమే వేరండి ఇంటికి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే మీరు కూడా ఇలాగే చెట్లను పెంచుకోండి. బాయ్ అండి, ఉంటానండి.